నమస్తే, ఏం చదువుతున్నాను?
నమస్తే అన్న. నాది ఎంఎడ్ అయిపోయింది.
ఎంఈడి అయిపోయిందా?
టెట్ అది మన నెట్ క్వాలిఫై అయ్యాను. వచ్చే డిఎస్సి మరి గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతున్నా ఇప్పుడు.
ఆహా, ఓకే ఓకే. ఎట్లా ఉండబోతుంది అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఓ పక్క రాజకీయ నాయకులు పోటీ చేస్తున్నారు, మరో పక్క విద్యార్థులు పోటీ చేస్తున్నారు. అట్లా ఎట్లా ఉండబోతుంది, ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు ఈ పట్టభద్రుల ఎన్నికలు ఏవైతున్నాయో ఇవి కేవలం అంటే పట్టభద్రులు వారు యొక్క స్వలాభాల కోసం, అంటే స్వలాభాలు అని అంటే సొంత ప్రయోజనాలు కాదు, వారి యొక్క గొంతు శాసన మండలిలో వినిపించడానికి వారు ఎన్నుకునే ఒక ప్రతినిధిని
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎన్నుకునే ఒక పద్ధతి ప్రకారం మనకి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలు అనేది జరుగుతాయి.
ఉమ్,
అయితే ఈ పట్టభద్రుల ఎన్నికలు ఏదైతే ఉన్నదో అది మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక పట్టభద్రుడు అంటే ఒక డిగ్రీ చదివిన వాడు యూనివర్సిటీ లెవెల్ కంటే, డిగ్రీ అంటే యూనివర్సిటీ లెవెల్ ఎగ్జామ్స్ ఉంటాయి, అంటే పీజీ కానీ డిగ్రీ కానీ చేసిన వాళ్ళు ఉంటారు ఈ పట్టభద్రుల ఎన్నికల్లో.
ఉమ్, ఉమ్. పీజీ. అవును
ఓటుదారులు సామాన్య ప్రజలు ఉండరు.
అవును
ఎట్లయితే మనం సాధారణ ఎన్నికల్లో చూసినట్లయితే 18 వయసు 18 సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరు ఓటు హక్కు ఉంటుంది.
అవును.
కానీ ఈ పట్టభద్రుల ఎన్నికలు చూసుకుంటే అలాగా దానికి విభిన్నంగా కేవలం ఎవరైతే పట్టభద్రులు ఉంటారో, అంటే చదువుకున్న వారు ఉంటారో వాళ్ళు మాత్రమే ఎన్నుకునే ప్రక్రియ ఈ పట్టభద్రుల ఎన్నికలు.
ఉమ్. అంటే మొత్తం పట్టభద్రులే ఓటేస్తారు. మరి పట్టభద్రుల ఓట్లకు కూడా కొంత అటు ఇటు అవుతుంది. ఎందుకంటే గెలుపోవటంలో విషయంలో పట్టభద్రులను కాకుండా రాజకీయ నాయకులను గెలిపిస్తున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు పట్టభద్రుల లోపల, పట్టభద్రుల ఎన్నికల లోపల మనకి ముఖ్యంగా చూసుకోవాల్సింది ఎట్లయితే ఇప్పుడు ఎన్ని ఓట్ల కోసం అంటే ఓటర్ల కోసం ఎట్లయితే మీరు ఒక పగడ్బందీగా కేవలం పట్టభద్రులు మీ యొక్క డిగ్రీ సర్టిఫికేట్గా అప్లోడ్ చేస్తే కానీ మీకు ఓటు హక్కు రాదు అని ఎట్లయితే పెట్టారో, అలాగే మన పట్టభద్రుల ఎన్నికలలో కూడా మీకు రాజకీయాలకు అతీతంగా కేవలం మీరు అయితే విద్యావేత్తలు అయి ఉండాలా, లేదా ప్రభుత్వ రంగ సంస్థల్లో లేని ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో, ఎవరైతే ఈ ముఖ్యంగా విద్యా వ్యవస్థకు అనుగుణంగా విద్యా వ్యవస్థకు అనుకూలంగా పనిచేసే డిపార్ట్మెంట్స్లలో పనిచేసే వాళ్ళకి కానీ వాళ్ళకి మాత్రమే అర్హత, అంటే ఈ పోటీ చేయడానికి వారికి మాత్రమే అర్హత కల్పించినట్లయితే ఈ పట్టభద్రుల ఎన్నికల కన్నా ఒక అర్థం అనేది ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
మరి మీరు అన్నట్లు పట్టభద్రుల ఎన్నికల్లో కూడా ఓట్లు తారుమారవుతున్నాయి.
ఉమ్,
అభ్యర్థులు చదువుకున్న వాళ్ళు అసలైన అర్హులు ఓడిపోతున్నారు.
ఉమ్.
మరి రాజకీయ పార్టీలకు సంబంధం ఉన్న వ్యక్తులు రాజకీయ పార్టీలు నిలబెట్టి బలపరిచిన అభ్యర్థులు గెలుస్తున్నారు.
అవును.
ఎందుకు గెలుస్తున్నారు అంటే మీకు తెలిసిందే, ఎవరికి ఏదో తెలియని విషయం ఏమీ కాదు.
ఉమ్,
సాధారణ ఎన్నికల్లో మనం చూస్తున్నాం. అలాగే ఇప్పుడు రాబోతున్న ఎంపీ ఎలక్షన్స్, ఆల్రెడీ ఎలక్షన్ కోడ్లో ఉన్నాం. ఈ ఎంపీ ఎలక్షన్స్లో కూడా చూస్తున్నాం. ఈ రాజకీయ పార్టీలకు ఇప్పటి నుంచి కాదు, మొదటి నుంచి ఒకటి ఉన్నది ఏమి అంటే ఎలక్షన్స్ అనగానే, ఎన్నికలు అనగానే గుర్తొచ్చేది డబ్బు వెదజల్లడం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవు.
డబ్బు వెదజల్లడం వల్ల దురదృష్టవంతమైన మాట ఏంటిది అంటే లైక్ ఎట్లయితే సాధారణ ఎన్నికల్లో డబ్బులు వెదజల్లి ఓటర్లను కొనుక్కొని ఓట్లను కొనుక్కుంటున్నారో ఈ పట్టభద్రుల ఎన్నికలకు కూడా ఆ జబ్బును అంటించడం జరిగింది. రాజకీయ పార్టీలు ఎప్పుడైతే పట్టభద్రుల ఎన్నికల్లో పోటీ చేయడం ప్రారంభించాయో అప్పటికెళ్ళి అదే సాధారణ ఎన్నికల్లో ఉన్న ఆనవాయితీ, ఆ పద్ధతులు, ఆ దురలవాట్లు ఏవైతే డబ్బు వెదజల్లడం కానీ, ఓటుకు నోటు అనే సిద్ధాంతాన్ని, అందులో ఉన్న సిద్ధాంతాన్ని ఈ దురదృష్టకరంగా ఈ పట్టభద్రుల ఎన్నికలకు కూడా అంటించి ఆ జబ్బుని ఇక్కడికి అంటించి ఈ పట్టభద్రుల ఎన్నికలకు ఉన్న ఒక హుందాతనాన్ని పోగొడుతున్నారు.
ఎవరైతే బాగుంటుంది ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో?
ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం చూసినట్లయితే ఇప్పుడు విద్యావేత్తలు ఎవరైతే విద్యారంగంలో ఆల్రెడీ ఉన్నారో విద్యార్థుల సమస్యలు, ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అని అంటే విద్యార్థులే. ఇప్పుడు డిగ్రీ అయిపోయి పీజీ చేస్తున్నాడు, పీజీ అయిపోయి మన వేరే జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, లేకపోతే ఇంకా ఉన్నత చదువుల కోసం ప్రిపేర్ అవుతున్నారు, లేకపోతే పిహెచ్డి చేస్తున్నారు అని ఎవరైతే ఉన్నారో వీళ్ళ కోసము ఈ ఎన్నికలు పెట్టినప్పుడు వీళ్ళలో నుంచి ఒకడైతే అంటే వీళ్ళ సమస్యలు అర్థం చేసుకోగలి, వీళ్ళ సమస్యలు తెలిసి వీళ్ళ సమస్యలు మండల్లో స్పష్టంగా గలమెత్తి వినిపించగలిగే వాడైతే అభ్యర్థి చాలా బాగుంటుందని మా అభిప్రాయం.
ఇప్పుడు అశోక్ సార్ పోటీ చేస్తారు, ఎట్లా ఉండబోతుంది అంటారు, ఎట్లా ఉంటుంది అంటారు?
అశోక్ సార్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడం అనేది ఒక మంచి పరిణామం. ఎందుకు అని అంటే మనం రీసెంట్గా కూడా గడిచిన ఈ కానిస్టేబుల్ ఎన్నికల్లో ప్రక్రియ లోపల, కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ప్రక్రియలో మరియు రీసెంట్గా జరిగినటువంటి గురుకుల రిక్రూట్మెంట్ లోపల అశోక్ సార్ పాత్ర మనం చూసిందే. ఆయన నిరాహార దీక్ష కూర్చున్నది మనం చూసాము. అంతకుముందు కానిస్టేబుల్ లోపల కీ లోపల క్వశ్చన్ పేపర్లలో తప్పులు, ఆన్సర్ల తప్పులు ఉండడం వలన విద్యార్థులకు నష్టం జరిగినప్పుడు ఆయన గలమెత్తి వినిపించి మరి ఆయన ఎట్లయితే పోరాడి మరి విద్యార్థులకు న్యాయం చేయించాడో, ఎవరైతే కానిస్టేబుల్ అభ్యర్థులకు న్యాయం చేయించాడో మనం చూసిందే. అలాగే మనకు రీసెంట్గా గురుకుల లోపల ఒక్కొక్కరికి మూడు మూడు జాబులు వచ్చాయి. మూడు మూడు జాబులు వచ్చిన వారికి 3 జాబులు అయితే చేయలేరు, కేవలం ఒకటే జాబ్లో జాయిన్ కావాలా, మిగతా 2 జాబులు మురిగిపోతున్నాయి.
అవును అవును
అంటే ఎవరికి కాకుండా అవుతున్నాయి.
అవును.
అంటే మిగతా వారిని ఎవరైతే రాసి ఒక్క మార్కు 2 మార్కులతో ఛాన్స్ పోగొట్టుకున్నారో, అంటే వారు రాలేక మిస్ అయిన వారు మళ్ళీ నిరుద్యోగులాగానే మిలిగిపోకుండా ఉండడానికి రిలింక్విష్మెంట్ తేవాలని చెప్పి పోరాటం చేసిండు అశోక్ సార్, మనకు తెలిసిందే, కొత్తది ఏం కాదు. అంటే మనకి దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే విద్యార్థులకి సమస్యలు, విద్యార్థులకు అవసరాలు, అంటే నిరుద్యోగుల అవసరాలు ఆల్రెడీ ఆయనకు తెలుసు. అంటే ఆయనే విద్యార్థుల పక్షంలో నిలబడి విద్యార్థులతో పాటు ఉండి విద్యార్థుల సమస్యలు, ఆకలి, అంటే నిరుద్యోగుల ఆకలి అంటే నిరుద్యోగులకు కడుపు ఆకలి కాదు, ఉద్యోగం అనే ఒక ఆకలిపై ఆకలి తెలిసిన వ్యక్తి అశోక్ సార్. కాబట్టి ఒకవేళ ఆయన కనుక పట్టభద్రుల ఎన్నికల్లో గెలుపొంది శాసన మండలిలో పోతే మాలాంటి నిరుద్యోగులు మరియు విద్యార్థుల గళం మళ్ళీ మండలిలో వినిపించే అవకాశం ఉంటుందేమో అని మేము కోరుకుంటున్నాం.
ఓకే, రైట్. అంటే ఇది ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నట్టుగా గ్రాడ్యుయేట్స్ అభిప్రాయం. ఇది మంచి విద్యావేత్తల్ని గెలిపించాల్సిన అవసరం ఎంత ఉంది. అందులో అమ్మాయిలకు అలవాటు కావకుండా, అంటే నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అలా కాకుండా మంచి జడ్జిమెంట్ ఇవ్వాలని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నట్టుగా గ్రాడ్యుయేట్స్.